ఎండమావిలో ఎంత వెతికినా నీటి చెమ్మ దొరికేనా, గుండె బావిలో ఉన్న ఆశ తడి ఆవిరి అవుతున్నా. ప్రపంచాన్ని మరిపించేలా మంత్రించే ఓ ప్రేమ, ఎలా నిన్ను కనిపెట్టాలో ఆచూకీ ఉన్నా. నీ జాడ తెలియని ప్రాణం చేస్తుంది గగన ప్రయాణం, ఎదర ఉంది నడిరే ఎన్నది ఈ సంధ్యా సమయం. ఏ క్షణాన ఎలాగ మారును ప్రేమించే హృదయం. ఆలయాన హారతిలో ఆఖరి చితి మంటలలో, రెండిటిలో నిజానికి ఉన్నది ఒకటే అగ్నిగుణం.